నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్లిలో జామాయిల్ చెట్ల నరికివేతకు సంబంధించిన వివాదం కొనసాగుతోంది. మడపల్లి వద్ద తనకు 262 ఎకరాల భూమి ఉందని, కొందరు 4జి సంతకాలతో తన భూమికి పట్టాలు సృష్టించి అక్రమంగా జామాయిల్ నేర్పుతున్నారని అజయ్ ఘోష్ అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. టీడీపీ నేతల మద్దతుతో కొందరు తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా జామాయిల్ నడికి విక్రయించారన్నారు. వీరికి పోలీసులు కూడా సహకారం అందిస్తున్నారని, వారి ప్రోద్బలంతోనే ఈ విధంగా జరుగుతోందని విమర్శించారు. భూమి విషయంలో న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని అమలు చేయడం లేదన్నారు. పోలీసులు తమని ఇబ్బంది పెడుతున్నారని, ఈ వివాదానికి సంబంధించి టీడీపీ నేత గిరినాయుడుతో మాట్లాడుకోమని సలహా ఇస్తున్నారని అన్నారు. పోలీసులు ఈ విధంగా చేయడం సరికాదని ఆయన అన్నారు.
చిరువెళ్ళ అజయ్ ఘోష్ అండి. మా కంపెనీ పేరు Pinnacle sheep farms private limited. దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్ని. మాకు చేజర్ల మండలం మడపల్లి, యనమదల గ్రామాల్లో 262 ఎకరాల పొలం ఉంది మా కంపెనీకి. మా కంపెనీ వివిధ కారణాల వల్ల వివిధ కోర్టుల్లో అన్ని కేసులు జరిగాయి. జరిగిన తర్వాత కొంతమంది ఫోర్జరీ డాక్యుమెంట్స్లో కోర్టుకు పోయినందువల్ల హైకోర్టు ఏం చెప్పిందంటే, వాళ్ళు ఫ్రాడ్ పీపుల్ అని జడ్జిమెంట్ ఇచ్చింది 5/10/2017లో. దాన్ని మేము NCLT court, national company law tribunal కోర్టులో వేస్తే, మా పొలంలో ఎవరు ఇతరులు ఎవరు దిగకుండా మాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది. మా ఇంజంక్షన్ ఆర్డర్ ప్రకారము మేము పొలంలో పని చేసుకుంటుంటే పోలీసు వారు, పర్టికులర్గా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి గారు దౌర్జన్యంగా మమ్మల్ని మా పొలంలోంచి తరిమేస్తూ నానా యాగి చేస్తున్నాడు. 22వ తేదీ ఒకసారి, 11వ తేదీ ఒకసారి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ 6 లారీలు కట్టి కొట్టుకొని పోయి అమ్ముకున్నాడు వేమారెడ్డి గారు. అయితే ఎవరు కంప్లైంట్ ఇచ్చారు మా మీద అంటే చెప్పడు. అసలు విషయం ఏమి చెప్పడు. మీరు రాండి ఇక్కడ అంటాడు. అసలు ఎవరిని తీసుకురాడు, కంప్లైంట్ లేదు, మా లారీలు కొట్టి అమ్ముకున్నాడు. ఈ రోజు మేము పనులు చేసుకుంటే మా కూలీ వాళ్ళని అరెస్ట్ చేసి సంగం తీసుకుపోయాడు. సంగం తీసుకుపోయి మమ్మల్ని లోపలికి దిగొద్దు అంటాడు. అదేమంటే ఎస్ఐ గారితో చెప్తే మీరు పెద్ద మనుషుల దగ్గర మధ్యస్థం చేసుకోండి అంటాడు. అంతేగాని ఉన్న కంప్లైంట్ మా మీద ఇచ్చారా, అసలు ఎందుకు ఆపారు అంటే ఏమీ చెప్పరు. అదే విషయం. మేము ఇప్పుడు పోలీసు వారి మీదనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాం.
ఎవరు కాడ పోయి మాట్లాడమన్నారు?
ఎవరు కాడంటే ఒక పేరని చెప్పడు, పెద్ద మనుషులు పెట్టుకొని మాట్లాడమంటారు.
ఎవరు?
తాళ్ళూరు గిరినాయుడు, బొల్లినేని హాస్పిటల్ డైరెక్టర్.
ఆయనతో మాట్లాడమని చెప్పారు.
ఆయనతో మాట్లాడమని చెప్తాడు.
ఎవరు చెప్పారు?
ఈ ఎస్ఐ గారు. ఎస్ఐ గారు చెప్తారు, రెండు తప్పలు ఆయన చెప్పాడు.
ఎస్ఐ ఎవరు?
వేమారెడ్డి.
ఎస్ఐ ఎవరు?
ప్రభాకర్ రావు గారు.
ఏ స్టేషన్?
ఇది చేజర్ల పోలీస్ స్టేషన్.